హాయ్, హలో, నమస్తే, this is yours Manori. So ఈరోజు మీ ముందుకు ఒక కొత్త కాన్సెప్ట్తో రావాలనుకున్నానండి. కాకపోతే ఇది వాంటెడ్గా రాలేదు. కదిరిలో మాకు తిరునాళ్ళు స్టార్ట్ అయిపోతుంది మార్చ్ వస్తే. సో తిరువీధుల్లో దేవుడు తిరుగుతాడు కాబట్టి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకుంటాము. దానిలో భాగంగానే ఇంట్లో ఉన్న సామాన్లు శుద్ధి చేసేటప్పుడు మా ఇంట్లో ఉన్న పిత్తలి సామాన్లంతా క్లీన్ చేశాను. ఎందుకో అనిపించింది ఒక్కసారి వ్యూవర్స్కి మీకు అందరికీ కూడా నేను ఎక్కడెక్కడ తీసుకొచ్చాను ఈ పాత్రలన్నీ, పిత్తలి పాత్రలన్నీ మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసాను. మరి ఏమేమి కొన్నాను, ఎక్కడెక్కడ కొన్నాను, ఎంత కాస్ట్ పడింది, ఏమి జ్ఞాపకాలు, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాకపోతే ఇవన్నీ 30 ఇయర్స్గా కలెక్ట్ చేసినవి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వచ్చేసేయండి, చూసేద్దాం. సో మొదటగా నేను ఇంటికి పెద్ద దిక్కులాగా ఎప్పుడు మా ఇంట్లో ఈ దీపం ఫ్రంట్ లివింగ్ రూమ్లో ఎంట్రన్స్లో welcome చెప్తూ ఉంటుందండి. సో దీని గురించి నేను స్టార్టింగ్లో ఫస్ట్ చెప్పాలి అనుకుంటున్నాను. ఇది దాదాపు అంటే నేను ఒక 20 సంవత్సరాలు అయింది నేను ఇది బెంగళూరులో పర్చేస్ చేశాను. But quality is very nice, మంచి పిత్తలి. అండ్ నేను ఒక్క దీపమే కొన్నానండి. యాక్చువల్లీ రెండు ఉండాలి అని అంటారు, ఇంకోటి కొందాం కొందాం అనుకుంటున్నాను కానీ కొనలేదు. బట్ ఇవన్నీ చూపించే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన సాంప్రదాయాలు కానీ, మన కళలు కానీ, మన కళాఖండాలు కానీ నేను చాలా చాలా ఇష్టపడతాను, ఎంకరేజ్ చేస్తాను. మీకు కూడా అదే చెప్తున్నాను. ఒక చిన్న ఇత్తడిలో దీపమైనా సరే ఎక్కడన్నా పోతే వెరీ వెరీ స్ట్రాంగ్ ఉంటుంది, లైఫ్ లాంగ్ బ్రేక్ అవ్వదు, మనకు జ్ఞాపకంగా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అట్లానే అన్నీ కొనాలని లేదు, ఒక చిన్నదైనా పెట్టుకోండి. మన కళల్ని మనం ఎంకరేజ్ చేయడం కోసం చెప్తున్నాను. సో ఈ దీపాన్ని విషయానికి వస్తే అప్పట్లో నాకు తెలిసి ఇది 17 or 12,000, 17 నాకు గుర్తు లేదండి పర్ఫెక్ట్గా చెప్పాలంటే. సో అప్పుడు పడింది, ఇప్పుడైతే కొంచెం కాస్ట్ ఉంటుంది. ఈ దీపానికి నేను వేసిన ఈ హారానికి ఒక స్పెషల్ ఉంది. ఇదేంటంటే మనకు 5 రూపీస్ కాయిన్స్ ఇత్తడిలో వస్తానండి. ఫస్ట్ ఆ 5 రూపీస్ కాయిన్స్ అన్నిటినీ తీసుకొని నేను ఇలా హోల్డ్ చేయించి దానికి రింగ్స్ వేసి బ్లాక్ థ్రెడ్లో ఇలా అల్లిచ్చాను. సో ఇక్కడ మాత్రం 10 రూపీస్ కాయిన్ పెట్టాను జస్ట్ ఎడ్జ్లో మధ్యలో. సో దీన్ని అప్పుడప్పుడు నేను లక్ష్మీదేవి పండగ జరిగితే వరలక్ష్మి వ్రతంకి, ఏడుకొండల స్వామికి, అలాగే శివరాత్రి వస్తే శివునికి, మా పూజ గదిలో అప్పుడప్పుడు నేను దీన్ని డెకరేట్ చేస్తూ ఉంటాను. అంటే డబ్బులతో దేవుడికి ఇత్తలి కదా, హారంలా ఉంటుందని. సో ఇది నేను ఇప్పుడు మీకు ప్రజెంట్ దీనికి వేసి చూపించాను. సో నెక్స్ట్ ఇంకా ఈ స్టాండ్స్ విషయానికి వస్తే మా కదిరి తిరునాళ్ళలో కొన్నానండి. నాకు 4 సెట్స్ కొన్నాను. యాక్చువల్లీ 2 సెట్సే చూపిస్తాను మీకు. 2 సెట్స్ పార్సల్లో ఉంది. 25 ఇయర్స్ బ్యాక్ ఇది నేను కేరళలో తీసుకున్నాను యాక్చువల్లీ. ఇంకా అట్లానే క్యారీ అవుతా ఉంది మా దగ్గర. బట్ ఈ కూజాలంటే నాకు చాలా జ్ఞాపకం. మా ఇంటికి మొట్టమొదట వచ్చిన ఇత్తలండి ఇది. అప్పట్లో ఓన్లీ 100 రూపాయలండి. ఒక 25 ఇయర్స్ బ్యాక్ నేను బెంగళూరులో కొన్న మొదటి దీపస్తంభాలు ఇది. సో వెరీ స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉంది. ఇది నాకు చాలా చాలా సెంటిమెంట్.
సో నా ఫేస్లో మీకు హ్యాపీనెస్ కనపడుతూ ఉంటుంది చూడండి. ఇంకా ఈ విషయానికి వస్తే అండి, కేరళలో మేము పైనూరు అనుకుంటాను ఎగ్జిబిషన్ పెట్టారు. ఓల్డ్ థింగ్స్ అంటే నవాబుల కాలంలో ఇది లైటింగ్ ఇక్కడ మనకి ఇచ్చి ఉంటారు చూడండి, మొత్తం లైట్ పెట్టుకోవడానికి. దీని లోపల లైట్ అరేంజ్ చేసుకుంటే ఇది మొత్తం కెంపు పచ్చ ఒరిజినల్, చాలా ఇయర్స్ బ్యాక్, 100 ఇయర్స్ బ్యాక్ వస్తూ నేను తీసుకున్నాను ఎగ్జిబిషన్లో. అండ్ ఇది లాంగ్ దీపకుందులు. సో ఇవి కూడా నేను I think 5-6 years అయింది అంతే ఇవి కొని. ఈ స్టాండ్స్ మీకు చెప్పేశాను. ఈ బిందె విషయానికి వస్తే ఇది 100 సంవత్సరాల ముందు పూర్వీకులదే అండి, కంటిన్యూ అయింది. అండ్ ఇది మాత్రం నేను I think ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఏమో రీసెంట్గానే పర్చేస్ చేశాను. ఎప్పుడైనా మనం ప్రసాదాలు పెద్ద పెద్దగా చిత్రాన్నాలు చేయాలంటే ఉంటుందని. ఇంకా ఇదైతే మీరు బాగా గమనించండి, కింద రాగి ఉంటుంది, ఇక్కడ నుంచి ఇత్తడి ఉంటుంది. ఇది మా నాన్న వాళ్ళ అమ్మకి అమ్మది, దగ్గర దగ్గర 200 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇది నాకు మా అమ్మ వాళ్ళు ఇచ్చారు. మేము రోజు దీంట్లోనే మినరల్ వాటర్ ఫస్ట్ దీంట్లోకి వేసి, చూడండి ఎంత వెయిట్ ఉంది, ఇందులోకి వేసి ఇందులో నుంచి మళ్ళీ కుండలోకి షిఫ్ట్ చేసి తర్వాత మేము తాగుతాము. ఇంకా ఇది పళనిలో కొన్నానండి నేను, ఎప్పుడైనా పొంగల్స్ పెట్టాలంటే ప్రసాదాలు ఉంటుందని. ఇదైతే డిన్నర్ సెట్స్. అండ్ ఈ ప్లేట్స్ కూడా నేను ఈ మధ్య ఎక్కడో రాజస్థాన్ వెళ్ళినప్పుడు అనుకుంటాను, ఇత్తడి ప్లేట్స్. సో ఒక దాంట్లో అయితే లక్ష్మీ గణపతి కూడా ఒకటి ఎక్స్ట్రా తెచ్చుకున్నాను. అండ్ ఇది కూడా అంతే అండి, ఇది మా ఫ్రెండ్ ఒకరు నాకు గిఫ్ట్ చేశారు, I think 100 years బ్యాక్ది. రోజు మేము పాలు దీంట్లోనే కాంచుకుంటాము. మామూలుగా అయితే కుళాయి వేస్తారు లోపల, ఇది ఒరిజినల్, ఇందులోనే మేము పాలు కాంచుకుంటాం రోజు. కానీ ఇత్తడి పాత్రలలో మనం ఏదైనా వండుకున్నా చాలా బాగుంటుంది, బట్ మెయింటైన్ చేయాలి. ఇంకా ఇది వాటర్ కాపర్, ఇది ఓం అని ఉంటుంది. నేను ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను యాక్చువల్లీ, అప్పుడప్పుడు యూస్ చేస్తుంటాను. అండ్ ఇది ప్లేట్స్ అండి, ఇది ప్లేట్స్ మనం బోన్ చేసే ప్లేట్స్. 6 ప్లేట్స్ తీసుకున్నా. అప్పుడప్పుడు ఇత్తడి కాన్సెప్టే భగవంతుడి దగ్గర పెట్టేటప్పుడు, సో చాలా స్ట్రాంగ్ కూడా ఉంది. ఇత్తడి కాన్సెప్ట్ పెట్టేటప్పుడు ఫ్రూట్స్, తమలపాకులు అన్నీ దీంట్లోనే నేను పెడతాను. అండ్ బకెట్స్ కూడా కాపర్ బకెట్స్, ఎప్పుడైనా ప్రసాదం పాయసం పెట్టడానికి 2 బకెట్స్. ఇంకా ఇది తాంబూలం అండి, ఓల్డ్దే తాంబూలం నా దగ్గర. కానీ ఈ చెంబులు ఇది మాత్రం నేను పుష్కర్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. మధ్యలో చెంబు, ఇది నీళ్ళలాగా ఉంటుందని. దాని పక్కనే ఉన్న సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేతంగా ఉన్నది అయోధ్యకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను రీసెంట్గా. సో అది నాకు చాలా చాలా నచ్చింది. సో నేను అక్కడ అది పర్చేస్ చేశాను. ఇంకా మధ్యలో ఉండే ఏడుకొండల స్వామి, అలివేలుమంగ లక్ష్మీదేవి, ఆ సరస్వతి విగ్రహాలు ఉన్నాయి కదా, ఆ తిరుమలలో కొన్నాను. ఆ స్టాండ్ కూడా అక్కడే తీసుకున్నాను. అండ్ షిరిడీకి వెళ్ళినప్పుడు సాయిబాబా తీసుకున్నాను, శృంగేరి వెళ్ళినప్పుడు అన్నపూర్ణేశ్వరి తీసుకున్నాను. సో ఆ పక్కన ఉన్న పూజది అది కూడా అంతే 20 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది నేను. ఇంకా పోతే ముందర కాళభైరేశ్వరు టెంపుల్కి వెళ్ళినప్పుడు మేము తీసుకున్నాను అది లింగంతో సహా. ఇంకా ఈ ఏనుగుల విషయానికి వస్తే మాత్రం ఇది కేరళలో తీసుకున్నానండి. వెరీ వెరీ వెయిట్, చూడ్డానికి అట్లుంది, ఫుల్ అంటే లోపల క్లోజ్డ్ అన్నమాట. Very weight, very strong, very costly కూడా. మధ్యలో అఖండ దీపం మనం ఎప్పుడైనా 10 డేస్ 9 డేస్ కంటిన్యూగా మనం దేవుడికి పూజలు చేసినప్పుడు దీపం ఉండాలనేటప్పుడు ఎక్కువ నూనె పట్టి అఖండ దీపం అది. ఇంకా ఈ పక్క మన కాశీశ్వరుడు, కాశీకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సో దీపకుందులు ఈ 4 నేను తీసుకుని సెట్ చేసిందే రీసెంట్గా. అండ్ ఇక్కడ మాత్రం ఏకారతి అండి, ఇది కేరళలో తీసుకున్నాను. ఓం అని ఉంటుంది. ఇది ఆయిల్ ఎత్తి మనం ఇలా వేసుకోవచ్చు, ఒత్తి వేసుకొని మనం గంట కొడుతూ ఏకారతి ఇవ్వచ్చు. It's very strong old thing, ఇది కూడా పాతదే. ఇకపోతే ఇది మాత్రం నాకు చాలా స్వీట్ మెమొరీ అండి. మా అమ్మాయి కుక్కి కూచిపూడి నేర్పించినప్పుడు తన అరంగేట్రం చేసింది. తర్వాత పళ్ళెం పైన కూచిపూడి చేసింది. అప్పుడు పళ్ళెం అండి ఇది కొనుక్కున్నది. తను ఎంత డాన్స్ చేసి చేసి చూడండి అసలు ఇత్తలి బ్రేక్ అయింది తన కాళ్ళతో. ఇది చాలాసార్లు తిను పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అందుకే నేను చాలా జ్ఞాపకంగా పెట్టుకున్నాను. ఇకపోతే ఇదండి కమండలం అంటాం మనం. పెద్ద పూర్వకాలం దాంట్లో నీళ్లు పట్టుకునే వాళ్ళు. వాస్తవానికి చెప్పాలంటే వెరీ స్ట్రాంగ్, అసలు ఇదే చాలా వెయిట్ ఉంది నీళ్లు లేకుండా. బట్ ఇది నేను కేరళలో మేము ఒక ఫ్లాట్ కొన్నాము, మాకు అమ్మిన వాళ్ళ ఇంటికి వెళ్తే ఇది ఉనింది. సో వాళ్ళు గిఫ్ట్ చేశారు. సో నేను అది వాళ్ళ జ్ఞాపకంగా పెట్టుకున్నా. ఇక ఈ పక్కన ఉన్న ఇట్లా పొడవుగా కుందుల్లాగా ఉన్నది కదా, అది కేరళ స్టైల్ అండి. వాళ్ళు పూజలు జరిగినా ఏమి లక్ష్మి కలసం లాగా అన్నమాట. సో పెద్దవి తీసుకున్నాను, దాని పక్కన లాస్ట్లో ఉన్నది చిన్నవి తీసుకున్నా. ఇంకా కదా ఆయిల్ పోసుకునేది అండ్ చెంబులు. ఇది మాత్రం మా అమ్మమ్మ జ్ఞాపకంగా నేను తీసుకొచ్చుకున్నానండి. సో ఇది మా అమ్మమ్మ గుర్తు జ్ఞాపకం. సో చిన్నప్పుడు నేను దీంట్లో వంట చేస్తూ ఆడుకుంటూ బొమ్మలకు పెళ్ళిళ్ళు చేస్తూ అలా చేస్తా, అందుకే ఇది నేను అడిగి తెచ్చుకున్నాను. సో ఇంకా ఇక్కడ ఉన్నవన్నీ గంటలండి. సో ఒక్కొక్క గంట మనకు సౌండ్ ఒక్కోలా వస్తుంది. సో ఇది వచ్చి మురుకులది. అండ్ మనం దీపం బయట పెట్టాలి అని అంటే ఆరకుండా ఉండడానికి అది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇంకా ఇది కూడా నేను ఎప్పుడైనా సాంగ్స్ పాడినప్పుడు నేను పెట్టుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా ఇది స్టాండ్, క్యాండిల్ స్టాండ్. అండ్ ప్రసాదాలు పెట్టడానికి కేరళలో అవి తీసుకొచ్చుకున్నాను. సో ఇది పెన్ స్టాండ్ అండి. నేను ఇది కేరళ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. నాకు చాలా నచ్చింది. ఇత్తలిలో 2 పెన్స్ పెట్టుకోవచ్చు అండ్ మనం ఒక చిన్న డైరీ లాంటిది పెట్టుకోవచ్చు, డేట్స్ ఉంటుంది. అలాగే ఇది మనం ఈ స్టాండ్స్ ఎందుకు పెట్టుకుంటామంటే ప్రసాదాలు మనం ఎప్పుడైనా పెట్టినప్పుడు నైవేద్యం కింద పెట్టకూడదు కాబట్టి ఈ చిన్ని స్టాండ్ పెట్టి నేను యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ చిన్న చిన్న హారతులు అండ్ మురుగస్వామి టెంపుల్ వెళ్ళినప్పుడు, పళని వెళ్ళినప్పుడు నేను అది తీసుకొచ్చుకున్నాను. ఒక చిన్న శూలం, చాలా బాగుంటుంది దాన్ని కుంకుమ పెట్టి చేస్తే. సో అలాగే ఈ పాత్ర కింద ఒకటి ఉంది కదండి, అందులో నేను ఎప్పుడైనా ఫ్లవర్స్ పెట్టి దీపం పెట్టి దేవుడి దగ్గర చాలా చాలా బాగుంటుంది అలంకరిస్తే. ఇంక ఇక్కడ గ్లాసెస్ విషయానికి వస్తే యూపీ వెళ్ళినప్పుడు తీసుకున్నాను నేను. ఇది వెరీ స్ట్రాంగ్, కింద వేసిన పగలదు. అది ఆల్మోస్ట్ కిచెన్లో యూస్ చేస్తుంటాను నేను. అండ్ ఈ దీపం మాత్రం హ్యాంగింగ్ దీపం ఇది. సో నేను ఇది కేరళలో తీసుకొచ్చుకున్నాను. మనం ఎప్పుడైనా హ్యాంగింగ్ చేసుకుంటే భలే ప్లజెంట్గా ఉంటుంది. సో ఇది కాశీకి వెళ్ళినప్పుడు అండ్ సరస్వతి, గంగా, యమున ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నాను. అండ్ పంచగంగని కూడా పెద్ద దాంట్లో పెట్టాను. ఈ చిన్న చిన్నది మనం ఎప్పుడైనా ఇత్తలి కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు మనం అభిషేకం చేయాలి వినాయకుడికి, లక్ష్మికి అంటే ఇందులో నేను చక్కెర, పంచదార అండ్ పాలు, పెరుగు, నెయ్యి అన్నీ పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే మౌంట్ అబూ వెళ్ళినప్పుడు నేను బుద్ధ టెంపుల్ వెళ్ళానండి. అక్కడ అష్టలక్ష్మిది ఇత్తడిలో వెరీ స్ట్రాంగ్ అమ్ముతున్నారు. నేనైతే భగవంతుడి దగ్గర ఇస్తున్నారు అది. సో నేను లక్ష్మీ సరస్వతి వినాయకుడు ఉన్నది ఒకటి, అష్టలక్ష్మి ఉన్నది, రెండు కాయిన్స్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ 3 ఇంచెస్ ఉంది అది. సో అదే అండి. నెక్స్ట్ ఇది అజ్మీర్కి వెళ్ళినప్పుడు నేను ఈ సెట్, ఈ చెంబులు, గ్లాసులు అండ్ ఆ గులాబ్ జామ్స్, ఐస్ క్రీమ్స్ ఎప్పుడైనా ఇత్తలు వేస్తే బాగుంటుందని అది కూడా నేను పర్చేస్ అక్కడే చేశాను. అండ్ ఇక్కడ ఈ బకెట్స్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ ఫ్యాన్ అండి ఇత్తలిలో, ఇది యాక్చువల్లీ మీకు చూపించాలి. ఫ్యాన్ ఆన్ చేస్తే రియల్గానే మనకు ఫ్యాన్ ఆన్ అవుతుంది. ఇది చూడండి, ఫేస్ దగ్గర పెట్టుకుంటే ఎంత ప్లెజెంట్ ఉంటుందో. సో నాకు జ్ఞాపకంగా ఉంటుంది ముందు కాలం మనం ఫ్యాన్స్ ఇత్తల్లో ఎలా ఉంది. ఇత్తల్లో పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉండిందండి ఇంతకుముందు, ఇప్పుడు మనం వాడడం లేదు. అండ్ ఒకప్పుడు మనం చిన్నప్పుడు బోర్ కొట్టేవాళ్ళం, సేమ్ దాని గుర్తుగా ఇది యాక్చువల్లీ నిజంగానే వాటర్ వేసి మనం ఇట్లా అంటే వాటర్ బోర్ లాగా వస్తుంది, రీసైక్లింగ్ జరుగుతుంది. సో ఇంకా ఈ విషయానికి వస్తే ఇది నేను చైనాకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. మధ్యలో చూడండి పరమశివుడు ఉంటాడు, బోధి వృక్షం కింద బుద్ధుడు ఎలా కూర్చున్నాడో అలా కూర్చున్నాడు. దీనిలో స్పెషల్ ఏమంటే ఇది చూడండి, సో సౌండ్ కూడా మనకు శంఖం సౌండ్ వస్తుంది. ఇది చాలా బాగా వస్తుంది చూడండి. సో ఇలా ఈ వస్తువులన్నీ నేను ఒక్కసారిగా కొనలేదండి, నేను 30 ఇయర్స్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కలెక్ట్ చేసింది. ఈరోజు మేము తిరునాళ్ళు కాబట్టి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసినప్పుడు ఇవి కడిగిచ్చాను. ఎలాగో అన్నీ బయటికి తీసాము, ఎక్కడెక్కడ ఉన్నదంతా ఒక చోట చేరింది కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. సో అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్తే ఈ గాజు పాత్రలు అవి ఇవి కొంటుంటారు, కానీ ఇత్తలిలో ఒక చిన్న వస్తువైనా ఒక ప్లేస్ నుంచి తెచ్చుకుంటే మనకు చాలా జ్ఞాపకంగా అది మిగిలిపోతుంది. మన వారసత్వంగా కూడా మనం మన పిల్లలకి మనం ఇస్తాం. సో అది అండి. సో మీరు కూడా ఈ ఇత్తలి ఇష్టంగా ఉన్న లేదా ఇత్తలి సామాన్లతో మీకు ఒక అనుబంధం ఉన్నా డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి. సో Me Manori ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఏదైనా ఉంటే డెఫినెట్లీ నేను ఆన్సర్ ఇస్తాను. మరిన్ని కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. నేను మీ మనోరిని. నమస్తే.